అందరితో చర్చించాకే రేషన్ పంపిణీలో మార్పులు చేపట్టామని మంత్రి నారాయణ తెలిపారు. వాహనాల్లో రేషన్ సరఫరా వల్ల ఎండల్లో పేదలు అవస్థలు పడతారన్న ఆయన దుకాణాల వద్ద 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు పంపిణీ ఉంటుందని స్పష్టం చేశారు. చౌక దుకాణాల్లో తక్కువ ధరతో అనేక వస్తువులు అందిస్తామన్నారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల పేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
ద్వారా సరఫరా చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన టయానికి యాక్చువల్ గా వీళ్ళు ఉండకపోవటం, అంతేకాదు రోడ్ల మీద క్యూలో నిలబడటం, ఎండున్నా వానున్నా అనేక ఇబ్బందులు పడుతున్నామని కంప్లైంట్ చేస్తే దాని మీద ముఖ్యమంత్రి గారు అనేక మందిని సంప్రదించి అనేక మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని లాస్ట్ క్యాబినెట్ లో ఒక డెసిషన్ ఏంటంటే రేషన్ షాపుల వద్దనే 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఇచ్చేటట్టుగా నిర్ణయించారు. త్వరలో తక్కువ ఖర్చుతో అనేకమైన వస్తువులు ఇవ్వాలని కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం, దాని మీద అధికారులు యాక్చువల్ వర్క్ చేస్తున్నారు. గత ప్రభుత్వం దాదాపు 1800 కోట్లు వ్యయించేసి ఆ వెహికల్స్ పెట్టినా అనేక ఇబ్బందులు పడ్డామని ఎంతోమంది యాక్చువల్గా కంప్లైంట్ చేయటం, ఆ కంప్లైంట్ మీద డెసిషన్ తీసుకున్నాం. ఇందులో కూడా 65 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వాళ్ళ ఇళ్ళకే తీసుకు ఇవ్వాలనే యొక్క ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే ఈ రేషన్ కార్డు ద్వారా వస్తువులు తీసుకుంటున్నారో వాళ్ళందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే వెహికల్ తీసుకొచ్చి పెడుతున్నారు, ఆడ తీసుకోవాలా, ఆడ మళ్ళీ ఎండలో క్యూ, వర్షం ఉంటే క్యూ, ఎంతో సఫర్ అవుతున్నారు. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలని ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ఈ రేషన్ కార్డు హోల్డర్ అందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.